అందాల సుందరి rinky chakma క్యాన్సర్తో కన్నుమూశారు. రెండేళ్ల నుంచి ఈ వ్యాధితో బాధపడుతున్న రింకీ మృత్యువుతో పోరాడి ఇటీవలే ఓడిపోయారు. త్రిపురకు చెందిన రింకీ రెండు వేల పదిహేడులో మిస్ ఇండియా పోటీల్లో పాల్గొని ఫైనలిస్ట్గా నిలిచారు. మిస్ బ్యూటీ విత్ పర్పస్ టైటిల్ను సొంతం చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడిన ఆమె అప్పటి నుంచి ఈ వ్యాధికి ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నారు. అయితే క్యాన్సర్ కాస్త ఊపిరితిత్తులు, తలకు వ్యాపించింది. దీంతో అప్పటి నుంచి చికిత్స అందుకుంటున్న రింకీ ట్రీట్మెంట్ అందించినప్పటికీ ఎటువంటి ప్రయోజనం లేకుండా ఫిబ్రవరి ఇరవై రెండున ఒక్కసారి ఆరోగ్యం క్షీణించడం వల్ల కుటుంబ సభ్యులు ఆమెను ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఆమె చికిత్స తీసుకుంటున్న సమయంలో తుది శ్వాస విడిచారు. ఆమె స్నేహితులతో పాటు అందాల పోటీ సహచరులు, ఇలా పలువురు సన్నిహితులు ఆమె చికిత్స కోసం నిధులను సేకరించారు. ఎప్పుడూ తన అనారోగ్యం గురించి రింకీ బయటపెట్టలేదు. అయితే కొద్ది వారాల క్రితం ఇన్స్టాలో వేదికగా ఓ పోస్ట్ పెట్టి ఆర్థిక సాయం కోరారు. చివరకు కొద్ది గంటల క్రితం ఆమె మృత్యుతో పోరాడి కన్నుమూశారు. ఈ విషయాన్ని మిస్ ఇండియా ఆర్గనైజేషన్ ధృవీకరించింది. రింకీ మృతి పట్ల ఆమె అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలువురు సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలుపుతున్నారు. ఆమె Instagram పోస్టులు వైరల్ చేస్తున్నారు.